Nellore జిల్లా వెంకటాచలం మండలంలో నిలువెత్తు అభిమానం చాటుకున్న నీరుంటిపాలెం గ్రామస్తులు. సర్వేపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, తిరుపతి ఎంపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాద్కు బ్రహ్మరథం పట్టి వెంకటాచలం మండలం నీరుంటిపాలెం ప్రజానీకం. టీడీపీ, బీజేపీ, జనసేన ప్రచారానికి విశేష స్పందన. మూడు పార్టీల నేతలు, కార్యకర్తలు భారీ ర్యాలీ. ప్రచార రథంపై నుంచి అభివాదం చాటుకుంటూ ముందుకు సాగిన సోమిరెడ్డి మరియు వెలగపల్లికి దారి పొడవునా గజమాలలు, పూల వర్షం, హారతులతో స్వాగతం పలికిన గ్రామస్తులు. నిరుగుంటపాలెం ప్రజల ఆత్మీయత, అభిమానం చూస్తుంటే భారీ మెజార్టీతో విజయం సాధించడం ఖాయమైపోయిందని తెలిపిన సోమిరెడ్డి.
వినండి మళ్ళీ ఒకసారి.
2024 ఎన్నికలు జరిగే నాటికి వందనేది లేకుండా చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి అక్కకు చెల్లెమ్మకు నేను మాటిస్తా ఉన్నా.
సరే, బీజేపీ, తెలుగుదేశం పార్టీ మరియు మన బీజేపీ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థి వెలగపల్లి వరప్రసాదరావు గారికి కూడా దామర పుష్పం గుర్తుపై ఓటేసి గెలిపించాలని మరీ మరీ మీ అందరినీ కోరుకుంటూ మీకు అందరికీ ధన్యవాదాలు.
ఒక ఛాన్స్ అని చెప్పి మన దుంప దించాడు. రాష్ట్రం 12,80,000 కోట్ల అప్పులోకి వెళ్ళిపోయింది. ఇంకా చెప్పాలన్నా అరాచకం ఆంధ్రప్రదేశ్, అప్పుల ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది. దీంట్లో ఎలాంటి డౌట్ లే. ఆయన యథా రాజా, ఆయన ఇక్కడ రాజు రాష్ట్రాన్ని కొల్లగొడుతుంటే ఈయన ఇక్కడ సామంత రాజు నియోజకవర్గాన్ని, జిల్లాని కొల్లగొడుతున్నాడు. ఇక్కడ అక్కడ మొత్తం రాష్ట్రం సెంట్రలైజ్ చేసినాడు. ఇక్కడ లోకల్గా ఎమ్మెల్యేలకి మంత్రులకు వదిలేసేసినాడు జగన్మోహన్ రెడ్డి. మీరు లోకల్గా దోచుకోండి, నేను రాష్ట్రాన్ని దోచుకుంటాను అన్నాడు. దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. మీరు ఒక మట్టి, ఒక ఎర్ర మట్టి, ఒక తెల్ల బంగారం, ఒక బూడిద, ఒక కృష్ణపట్నం పోర్ట్, ఈ కాదేది అనర్హత కాకాని దోపిడీకి. అది ఈరోజు పరిస్థితి. అయితే ఆయన మళ్ళీ ఛాన్స్ ఇస్తే, మళ్ళీ ఛాన్స్ ఇస్తే ఈసారి సర్వేపల్లిని అమ్మేయాలని చెప్పేసి పాపం చాలా ఆశపడుతున్నారు.
ఆఖరికి మన పొలాలు రీసర్వే చేయిస్తాడు జగనన్న, అక్కడ రాళ్ళు ఇస్తాడు. మన తాతలు ఇచ్చిన సొత్తుకి ఆయన వైఎస్ఆర్ జగనన్న ఏంటంటే భూ సర్వేనా, భూరక్ష అంట. భూరక్ష కాదు అది, భూరక్ష పథకం. ఆయన మనకి మా తాత సోమిరెడ్డి శేషిరెడ్డి, మా ముత్తాత సోమిరెడ్డి ఆదినారెడ్డి, ఈయన ఫోటో వేసుకోవాలంట పాస్బుక్ మీద. మన కర్మ. జగనన్న ఫోటో మనకి జగనన్న అంటాడు, నాకంటే నాకు అన్న అంట ఆయన. లేదంటే మీ బిడ్డ అంటాడు, మన బుడ్డ ముంచుతాడు. పిల్లకాయలకి మీ మేనమామ అంటాడు, వాళ్ళని ముంచేస్తాడు. ఈరోజు రాష్ట్రాన్ని కాపాడుకునేదానికి ఒకరోజు బాబు గారు జైల్లో ఉన్నాడు, రాజమండ్రి జైల్లో. పెద్ద నేరం ఏమంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టి పేద పిల్లలకి ఆ స్కిల్ ట్రైనింగ్ ఇచ్చేదానికి మొత్తం కలిసి 370 కోట్లు, దాంట్లో ట్యాక్సులు బాను 300 చిల్లర కోట్లు, మొత్తం 43 సెంటర్లు, 2,13,000 మంది ట్రైనింగ్ అయినారు. 75,000 మందికి అప్పటికప్పుడు ఉద్యోగాలు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, మూసేశాడు. ఏది మూయలేదు? ఎస్సీ కార్పొరేషన్ 27 పథకాలు ఎస్సీ మూసేశాడు. ఎస్సీ సప్లాన్, చట్టపరమైన ఎస్సీ సప్లాన్ మూసేశాడు. 27% ఫండ్స్ కేటాయించాల్సిన హక్కు ఉండి కూడా క్లోజ్ చేశాడు. ఆయన నేను బటన్ నొక్కితేనే లేకపోతే మీకు భిక్ష లేదు అని చెప్పేసి పరిస్థితికి వచ్చాడు. ఒక నియంత పరిపాలన అయిపోయింది రాష్ట్రంలో. అటువంటి సమయంలో పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రి జైలుకి ఒక మాట చెప్పాడు. అక్కడ కొండలు గుట్టల మీద మేము షూటింగ్ చేసుకునే వాళ్ళమే హైటెక్ సిటీ దగ్గర. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక అమెరికా బదులు ఇక్కడే షూటింగ్, విదేశాలకు పోవాల్సింది ఇక్కడే షూటింగ్ చేసుకుంటున్నాము. అటువంటి చంద్రబాబుని ఆవిడ హైటెక్ సిటీ చూసి దాన్ని డెవలప్ చేసిన చంద్రబాబు నాయుడిని రాజమండ్రి జైల్లో చూడాల్సిన కర్మ పట్టింది మాకు. అందుకే నేను చెప్తున్నా, ఇక్కడి నుంచి చెప్తున్నా, ఇప్పుడు దాకా తెలుగుదేశంతో కలవాలన్నా ఇప్పుడు కలుస్తున్నాం కలుస్తున్నాం, జగన్ని ఓడిస్తున్నాం ఓడిస్తున్నాం అని చెప్పి చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు. పట్టుదలగా కేంద్రం కూడా ఉంటే తప్ప ఈ రాష్ట్రాన్ని గాడిని పెట్టలేమని చెప్పేసి మోడీ గారితో మాట్లాడి, అమిత్ షా గారితో మాట్లాడి, బాబు గారితో మాట్లాడి కూటమిగా ఏర్పాటు చేసి ఈరోజు ముందుకు పోయే పరిస్థితి కారణం పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. సోదరులారా, ఏమైపోయింది ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి అర్థం ఘోరమైన పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ఉంది. అందుకనే యువకులందరూ కూడా ఈరోజు బయట వస్తున్నారు. నేను ఎప్పుడు చూడలే, 94 ట్రెండ్ మించి ఈరోజు ఉందంటే యువకులు బయటకు వచ్చేసి చక్రం తిప్పుతున్నారని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. వాళ్ళు అవ్వ తాతలను కూడా వదిలిపెట్టరు, ఇంట్లో వాళ్ళని వదిలిపెట్టరు, ఓటు వేయించి జగన్మోహన్ రెడ్డిని ఓడించిన దాకా వదిలిపెట్టే ప్రసక్తి లేదనేది ఈరోజు అర్థమైపోయింది.
అందుకనే మీ అందరికీ నేను ఈరోజు ఉమ్మడి మేనిఫెస్టో, మంచి మేనిఫెస్టో ఇచ్చారు మనకి. 4,000 రూపాయలు పింఛను, అక్క చెల్లెళ్ళు 18 వేల నుంచి 59,000 వరకు 1,500, 18,000 సంవత్సరానికి, ఇద్దరంటే 3,000, 36,000 సంవత్సరానికి. బడికి పోయే బిడ్డలు 15,000, ఇద్దరంటే 30,000 రూపాయలు సంవత్సరానికి. 3 గ్యాస్ సిలిండర్లు అక్క చెల్లెళ్ళకి సంవత్సరానికి. అట్లే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, అక్క చెల్లెళ్ళకి ఉచిత ప్రయాణం, అన్నదమ్ముళ్ళు ఉంటే పాపం టికెట్ కొనుక్కొని పోవాల్సిన పరిస్థితి తప్పదు. అది అందరికీ ఉచితంగా వెళ్ళారు. రోజు కర్ణాటక, పక్కన తెలంగాణ, ఒక అక్క చెల్లెలికి మాత్రమే. అట్లే రైతన్న వాడికి 20,000 రూపాయలు సంవత్సరానికి, 6,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. జగన్మోహన్ రెడ్డి మాదిరిగా నేను 12,500 ఇస్తానని ఆఖరాన 6,000తో కలుపుకొని 13,500 రైతులకు ఇచ్చాడు. రైతుల వ్యవసాయ శాఖను మూసేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రం అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఏమైపోయిందో ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పేసి నేను మనవి చేసుకుంటా ఉంటా.